Hi friends, welcome to Biology for DSC intermediate 1st year botany second unit మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం. ఈ యూనిట్లో 5వ అధ్యాయం పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. ఈ వీడియోలో మనం ఫలాలను గురించి డిస్కస్ చేద్దాం. ఫలం ఏర్పడడం పుష్పించే మొక్కల ముఖ్య లక్షణం. అది ఫలదీకరణ అనంతరం పరిపక్వత చెందిన అండాశయం నుంచి అభివృద్ధి చెందుతుంది. ఫలదీకరణం చెందకుండానే ఫలం ఏర్పడితే దానిని అనిషేక ఫలం అంటారు. దీనికి అరటి ఒక ఉదాహరణ. ఫలం ఏర్పడడం అనేది పుష్పించే మొక్కల ముఖ్య లక్షణం. అది ఫలదీకరణ అనంతరం పరిపక్వత చెందిన అండాల నుంచి అభివృద్ధి చెందుతుంది. ఫలదీకరణ చెందకుండానే ఫలం ఏర్పడితే దానిని అనిషేక ఫలము అంటారు. దీనికి అరటి ఒక ఉదాహరణ. సాధారణంగా ఫలం ఫలకవచం విత్తనాలను కలిగి ఉంటుంది. ఫలకవచము శుష్కంగా లేదా కండ కలిగి ఉంటుంది. ఫలకవచము కండ కలిగి ఉన్నప్పుడు వెలుపలి బాహ్య ఫలకవచం, మధ్యన ఉండే మధ్య ఫలకవచం, లోపల అంతః ఫలకవచంగా ఉంటాయి. సాధారణంగా ఫలం అనేది వేటిని కలిగి ఉంటుంది? ఫలకవచము, విత్తనాలను కలిగి ఉంటుంది. ఫలకవచం శుష్కంగా అంటే ఎండిపోయినట్టు అలా ఉంటుంది. శుష్కంగా లేదా కండ కలిగి ఉంటుంది ఫలకవచం అనేది. ఫలకవచం కండగలిగి ఉన్నప్పుడు వెలుపలి బాహ్య ఫలకవచం, మధ్యన ఉండే మధ్య ఫలకవచం, లోపల అంతః ఫలకవచంగా ఉంటుంది. మళ్ళీ కండగల ఫలకవచం ఉంటుంది కదా, ఆ కండగలిగి ఉన్నప్పుడు మళ్ళా మూడు రకాలుగా ఉంటుంది అనమాట. ఆ ఫలకవచం బాహ్య ఫలకవచం, మధ్య ఫలకవచం, అంతః ఫలకవచంగా ఉంటుంది. చాలా మొక్కలలో అండాశయం నుంచి ఒక పాయింట్ ఇక్కడ, మనం తినే ఫలాలన్నీ నిజమైన ఫలాలు కాదు. మనం తినే ఫలాలన్నీ నిజమైన ఫలాలు కాదు. చాలా మొక్కలలో అండాశయం నుంచి ఫలం ఏర్పడేలోగా పుష్పంలోని ఇతర భాగాలు క్షీణించి రాలిపోతాయి. కానీ యాపిల్, జీడి మామిడి, స్ట్రాబెర్రీ లాంటి కొన్ని మొక్కలలో పుష్పాసనం లేదా పుష్ప వృంతం కూడా ఫలం ఏర్పాటుకు సహకరిస్తాయి. అటువంటి వాటిని అనృత ఫలాలు అంటారు. అయితే ఎక్కువగా ఫలాలు అండాశయం నుంచి మాత్రమే అభివృద్ధి చెందుతాయి. వాటిని నిజ ఫలాలు అంటారు. చాలా మొక్కలలో అండాశయం నుంచి ఫలం ఏర్పడేలోగా పుష్పంలోని ఇతర భాగాలన్నీ క్షీణించి రాలిపోతాయి. కానీ యాపిల్, జీడి మామిడి, స్ట్రాబెర్రీ లాంటి మొక్కలలో ఈ పుష్పాసనము లేదా పుష్ప వృంతం కూడా ఫలం ఏర్పడడానికి సహకరిస్తాయి. అటువంటి వాటిని అనృత ఫలాలు అంటారు. అయితే ఎక్కువగా ఫలాలు అండాశయం నుంచి మాత్రమే అభివృద్ధి చెందుతాయి. వాటిని నిజ ఫలాలు అంటారు. అండాలు విత్తనాలుగా పరిపక్వత చెందుతుండగా అండాశయం ఫలంగా అభివృద్ధి చెందుతుంది. అండాలు విత్తనాలుగా, అండాశయం ఏమో ఫలంగా అభివృద్ధి చెందుతుంది. అంటే అండాలు విత్తనాలుగాను అండాశయం ఫలంగాను మార్పు చెందడం ఒకేసారి జరుగుతుందన్నమాట. కండగల ఫలాలు ఫలకవచ స్వభావంలో చాలా వైవిధ్యం ఉంటుంది. ఫలకవచ స్వభావాన్ని బట్టి నిజ ఫలాలు రెండు రకాలుగా వర్గీకరించారు. కండగల ఫలాలు ఫలకవచము బాహ్య, మధ్య, అంతః ఫలకవచాలుగా విభేదనం చెందుతుంది.
కండగల ఫలాల ఫలకవచ స్వభావంలో చాలా వైవిధ్యం ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట కండగల ఫలాలు. ఫలకవచ స్వభావాన్ని బట్టి నిజ ఫలాలను రెండు రకాలుగా వర్గీకరించారు. ఫలకవచ స్వభావాన్ని బట్టి నిజ ఫలాలను రెండు రకాలుగా వర్గీకరించారు, కండగల ఫలాలు, శుష్క ఫలాలు. కండగల ఫలాలు ఫలకవచం బాహ్య మధ్య అంతః ఫలకవచాలుగా విభేదనం చూపుతుంది. శుష్క ఫలాలు డ్రై ఫ్రూట్స్లో ఫలకవచం ఎండిపోయి విభేదన రహితంగా ఉంటుంది. కండగల ఫలాలని మృదుఫలం, టెంకగల ఫలం, హెస్పెరిడియం, పెపో అనే 5 ఉపరకాలుగా గుర్తించడానికి వినియోగించిన లక్షణాలలో ఫలకవచ స్వభావం ఒకటి. కండగల ఫలాలని మృదుఫలం, టెంకగల ఫలం, హెస్పెరిడియం, పెపో అనే 5 ఉపరకాలుగా గుర్తించడానికి వినియోగించిన లక్షణాలలో ఈ ఫలకవచ స్వభావం ఒకటి. ఫలకవచ స్వభావాన్ని ఆధారంగా చేసుకుని మళ్ళా ఈ రకాలుగా మృదు ఫలంగాను, టెంకగల ఫలంగా, హెస్పెరిడియం, పెపో అనే ఈ 5 రకాలుగాను గుర్తించారనమాట. అంటే మెయిన్గా బేస్ చేసుకున్న స్వభావం ఏంటి? ఫలకవచ స్వభావం. మామిడి కొబ్బరిలో గల ఫలాన్ని టెంకగల ఫలం అంటారు. అది ఏకఫలదళ ఊర్ధ్వ అండాశయం నుంచి అభివృద్ధి చెంది ఒకే విత్తనాన్ని కలిగి ఉంటుంది. మామిడి కొబ్బరిలో గల ఫలాన్ని ఏమంటాం? టెంకగల ఫలం అంటాం. ఇది ఏకఫలదళ ఊర్ధ్వ అండాశయం నుంచి, ఏకఫలదళ ఊర్ధ్వ అండాశయం నుంచి అభివృద్ధి చెందుతుంది. ఒకే విత్తనాన్ని కలిగి ఉంటుంది. మామిడిలో ఫలకవచం బయట వైపు పలుచని బాహ్య ఫలకవచంగాను, మధ్యస్థ కండగల తినే మధ్య ఫలకవచంగాను, లోపల వైపు గట్టి టెంక లాంటి అంతః ఫలకవచంగా విభేదనం చెంది ఉంటుంది. కొబ్బరిలో టెంకగల ఫలంలో మధ్య ఫలకవచం పీచులాగా ఉంటుంది. ఇవి ఇంపార్టెంట్ మనకి. మామిడిలో ఫలకవచం బయట వైపు పలుచని బాహ్య ఫలకవచంగాను, మధ్యన కండగల తినే మధ్య ఫలకవచంగాను, లోపల వైపు గట్టి టెంక లాంటి అంతః ఫలకవచంగా విభేదన చెంది ఉంటుంది. ఈ కొబ్బరిలోని టెంకగల ఫలంలో మధ్య ఫలకవచం పీచులాగుంటుంది. ఇక్కడ మనం పటంలో కండగల ఫలాల్లో రకాలను చూడొచ్చు. ఇదేంటి? కొబ్బరిలో టెంకగల ఫలం. ఇది బయట, ఇదేమో బయట బాహ్య ఫలకవచం. మనం ఇక్కడ ఏమనుకున్నాం? మధ్య ఫలకవచం పీచులాగా ఉంటుంది అనుకున్నాం కదా కొబ్బరిలో టెంకలో. ఇదేమో అంతః ఫలకవచం. మామిడి విషయానికి వస్తే మామిడిలో ఫలకవచం బయట వైపు పలుచని బాహ్య ఫలకవచంగా ఉంటుంది. ఇది బయట వైపున బాహ్య ఫలకవచంగా ఉంటుంది మామిడిలో. మధ్యనేమో కండగల తినే మధ్య ఫలకవచంగా ఉంటుంది. లోపల వైపు ఏమో గట్టి టెంక లాంటి అంతః ఫలకవచం ఉంటుంది.
నెక్స్ట్ మృదుఫలం. మృదుఫలానికి ఉదాహరణ ఏంటి? జామ, ద్రాక్ష, టమాటాలలో మధ్య ఫలకవచం, అంతఃఫలకవచం సంయుక్తమై గుజ్జును ఏర్పరుస్తాయి. జామ, ద్రాక్ష, టమాటాలలో మధ్య ఫలకవచం, అంతఃఫలకవచం సంయుక్తమై గుజ్జును ఏర్పరుస్తాయి. విత్తనాలు గట్టిగా ఉంటాయి. సాధారణంగా మృదు ఫలాలు ద్విఫలదళ లేదా బహుఫలదళ సంయుక్త అండకోశం నుంచి అభివృద్ధి చెందుతాయి. విత్తనాలు గట్టిగా ఉంటాయి. సాధారణంగా మృదు ఫలాలు ద్విఫలదళ లేదా బహుఫలదళ సంయుక్త అండకోశం నుంచి అభివృద్ధి చెందుతాయి. పెపోకి ఉదాహరణ ఏంటి? దోస, కుకుంబర్ దోసలో బాహ్య ఫలకవచం పెచ్చులాగా, మధ్య ఫలకవచం కండగలిగి అంతఃఫలకవచం మెత్తగాను ఉంటుంది. అది త్రిఫలదళ ఏకబలయుత నిమ్న అండాశయం నుంచి అభివృద్ధి చెందుతుంది. మనం ఒకసారి టమాటాలు చూడొచ్చు. టమాటా, జామ, ద్రాక్షలలో ఎలా ఏమనుకున్నాం మనం? మధ్య ఫలకవచం, అంతఃఫలకవచం సంయుక్తమై గుజ్జును ఏర్పరుస్తాయి. విత్తనాలేమో గట్టిగా ఉంటాయి. సాధారణంగా మృదుఫలాలు ద్విఫలదళ బహుబిళయుత సంయుక్త అండకోశం నుంచి అభివృద్ధి చెందుతాయి. మృదుఫలాలు ద్విఫలదళ బహుఫలదళ సంయుక్త అండకోశం నుంచి అభివృద్ధి చెందుతాయి. ద్విఫలదళ బహుఫలదళ సంయుక్త అండకోశం నుంచి మృదుఫలాలు అభివృద్ధి చెందుతాయి. ద్విఫలదళ బహుఫలదళ సంయుక్త అండకోశం నుంచి అభివృద్ధి చెందుతాయి. నెక్స్ట్ దోస. పెపోకి ఉదాహరణ కదా దోస. ఈ కుకుంబర్ దోసలో బాహ్య ఫలకవచం పెచ్చులాగా, మధ్య ఫలకవచం కండగలిగి అంతఃఫలకవచం మెత్తగానే ఉంటుంది. అది త్రిఫలదళ ఏకబిల నిమ్న అండాశయం నుంచి అభివృద్ధి చెందుతుంది. నెక్స్ట్ హెస్పెరీడియం. హెస్పెరీడియంకు ఉదాహరణ ఏంటి? సిట్రస్. తైల గ్రంథులున్న చర్మిలమైన బాహ్య ఫలకవచం. ఇక్కడ ఆరెంజ్లో హెస్పెరీడియం కదా. సిట్రస్లో తైల గ్రంథులున్న చర్మిలమైన బాహ్య ఫలకవచం, కాగితం వంటి పలుచని మధ్య ఫలకవచం, కుడ్యంపై రసభరిత కేశాలున్న అంతఃఫలకవచం ఉంటాయి. హెస్పెరీడియం బహుఫలదళ సంయుక్త బహుబిళ ఊర్ధ్వ అండాశయం నుంచి ఏర్పడుతుంది. హెస్పెరీడియం బహుఫలదళ సంయుక్త బహుబిళ ఊర్ధ్వ అండాశయం నుంచి ఏర్పడుతుంది. నెక్స్ట్ పోమ్. పోమ్కు ఉదాహరణ ఏంటి? యాపిల్లో ఫలం ద్విఫలదళ లేదా బహుఫలదళ నిమ్న అండకోశం నుంచి అభివృద్ధి చెంది కండగల పుష్పాసనం చేత ఆవరించబడి ఉంటుంది. పోమ్కు ఉదాహరణ ఏంటి? యాపిల్. యాపిల్లో ఫలము ద్విఫలదళ లేదా బహుఫలదళ నిమ్న అండకోశం నుంచి అభివృద్ధి చెంది కండగల పుష్పాసనం చేత ఆవరించబడి ఉంటుంది. కండగల ఇదేంటి? పుష్పాసనం.
కండగల పుష్పాసనం ఇది. మనం తినేదేంటి? పుష్పాసనం. కండగల పుష్పాసనాన్ని తింటాం. అంతఃఫల కవచం గట్టిగా సాగే భాగంగా ఉంటుంది. అంతఃఫల కవచం గట్టిగా సాగే భాగంగా ఉంటుంది. వేరుశనగ, ఆవాలు మొదలగు వాటిలో మాదిరిగా ఫలకవచం ఎండిపోయి లేదా కండరహితంగా ఉంటే ఆ ఫలాలను శుష్క ఫలాలు అంటారు. ఈ ఫలాలు పగిలి తెరుచుకొని శుష్క విదారక విత్తనాలను విడుదల చేస్తాయి. లేదా తెరుచుకోకుండా శుష్క అవిదారక ఫలకవచం క్షీణించిన తర్వాతనే విత్తనాలను విడుదల చేస్తాయి. బఠానీ, చిక్కుడు ఫలాలు పృష్ఠోదర తలాల్లో పగిలి రెండు భాగాలుగా విడిపోతాయి. వాటిని ద్వివిదారక ఫలాలు అంటారు. వేరుశనగ, ఆవాలు మొదలగు వాటిలో మాదిరిగా ఫలకవచం ఎండిపోయి లేదా కండరహితంగా ఉంటే ఆ ఫలాలను శుష్క ఫలాలు అంటారు. ఈ ఫలాలు పగిలి తెరుచుకొని విత్తనాలను విడుదల చేస్తాయి. లేదా తెరుచుకోకుండా శుష్క అవిదారక ఫలకవచం క్షీణించిన తర్వాతనే విత్తనాలను విడుదల చేస్తాయి. బఠానీ, చిక్కుడు ఫలాలు పృష్ఠోదర తలాల్లో పగిలి రెండు భాగాలుగా విడిపోతాయి. వాటిని ద్వివిదారక ఫలాలు అంటారు. ఇక్కడ మనం చూడొచ్చు పటంలో పైసంలోని ద్వివిదారక ఫలం. గుళిక విత్తనాలను విడుదల చేయడానికి అనేక విధాలుగా పగులుతుంది. ఉదాహరణ దతూర. దతూరాకి గుళికకు ఉదాహరణ ఏంటి? దతూరాలో గుళిక అనమాట. దతూరాలో గుళిక. నెక్స్ట్, శుష్క అవిదారక ఫలాలు సామాన్యంగా ఒకే విత్తనం కలిగి వివిధ రకాలుగా ఉంటాయి. శుష్క అవిదారక ఫలాలు సామాన్యంగా ఒకే విత్తనాన్ని కలిగి వివిధ రకాలుగా ఉంటాయి. శుష్క అవిదారక ఫలాలు అనేవి సామాన్యంగా ఒకే విత్తనాన్ని కలిగి వివిధ రకాలుగా ఉంటాయి. వరిలాంటి గడ్డి జాతులలో ఫలకవచం, బీజ కవచం సంయుక్తమై ఉంటాయి. దీనిని కవచ బీజకం అంటారు. వరిలాంటి గడ్డి జాతులలో ఫలకవచం, బీజ కవచం సంయుక్తంగా ఉంటాయి. దీన్ని కవచ బీజకం అంటారు. జీడి మామిడిలో ఫలాన్ని పెంకుగల ఫలం అంటారు. ఇది పెంకులాంటి ఫల కవచాన్ని కలిగి బహుఫలదళ సంయుక్త ఏకబిల అండాశయం నుంచి అభివృద్ధి చెందుతుంది. జీడి మామిడిలో ఫలాన్ని పెంకుగల ఫలం అంటారు. ఇది పెంకులాంటి ఫల కవచాన్ని కలిగి బహుఫలదళ సంయుక్త ఏకబిల అండాశయం నుంచి అభివృద్ధి చెందుతుంది. ట్రైడాక్స్ గడ్డి చామంతిలో ఒకే విత్తనం గల ఫలం దీర్ఘకాలికమై కేశగుచ్చం లాంటి రక్షక పత్రావళిని కలిగి ఉండడం ప్రత్యేక లక్షణం. దీనిని సిప్సెలా అంటారు. ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. ఇదేంటి? శుష్క అవిదారక ఫలాలు సామాన్యంగా ఒకే విత్తనం కలిగి ఉంటాయి అనుకున్నాం కదా. ఈ శుష్క అవిదారక ఫలాలు ఇవేంటి? ఇవన్నీ శుష్క అవిదారక ఫలాలు. ఫస్ట్ది ఏంటి? వరిలో కవచ బీజకం. వరి లాంటి గడ్డి జాతులలో ఫల కవచము, బీజ కవచము సంయుక్తమై ఉండి కవచ బీజకం అని అంటారు. నెక్స్ట్ శుష్క అవిదారక ఫలం ఏంటి? అనకార్డియం అంటే జీడి మామిడి. ఈ జీడి మామిడిలో ఫలాన్ని పెంకుగల ఫలం అంటారు. ఇది పెంకులాంటి ఫలకవచాన్ని కలిగి ఇది జీడి మామిడిలో జీడి లోపల జీడిపప్పు ఉంటుంది కదా, అది. ఇది పెంకులాంటి ఫలకవచాన్ని కలిగి బహుఫలదళ సంయుక్త ఏకబిల అండాశయం నుంచి అభివృద్ధి చెందుతుంది. నెక్స్ట్ ట్రైడాక్స్ గడ్డి చామంతిలో ఒకే విత్తనం గల ఫలం దీర్ఘకాలికమై కేశగుచ్చం లాంటి రక్షక పత్రావళిని కలిగి ఉండడం ఈ ట్రైడాక్స్ యొక్క ప్రత్యేక లక్షణం అన్నమాట. ట్రైడాక్స్లోని ఒకే విత్తనం గల ఫలం దీర్ఘకాలికమైన కేశగుచ్చం లాంటి రక్షక పత్రాలను కలిగి ఉండడం ప్రత్యేక లక్షణం. దీన్ని ఏమంటాం మనం? సిప్సెలా అని అంటాం. నెక్స్ట్ అకేషియా, ఇక్కడ చూడొచ్చు మనం పటంలో అకేషియా. అకేషియా ఆముదం ఫలాలు ఒకే విత్తనం గల ఫలాంశాలుగా విడిపోతాయి. అకేషియా ఆముదం ఫలాలు ఒకే విత్తనం గల ఫలాంశాలుగా విడిపోతాయి. వీటిని షైజోకార్పిక్ అంటారు. వీటిని ఏమంటారు? షైజోకార్పిక్ అని అంటారు. సీతాఫలం అనోనా స్క్వామోజాలో అనేక ఫలదళాలు స్వేచ్ఛగాను అసంయుక్తంగాను ఉండి ప్రతి ఫలదళం ఒక చిరుఫలంగా అభివృద్ధి చెందుతుంది. అటువంటి గుమికూడిన ఫలాలను సంకలిత ఫలాలు అంటారు. దీన్ని సీతాఫలాన్ని ఏమంటాం మనం? సంకలిత ఫలం అంటాం. సీతాఫలం యొక్క శాస్త్రీయనామం అనోనా స్క్వామోజా. అనోనా స్క్వామోజాలో గల అనేక ఫలదళాలు స్వేచ్ఛగాను అసంయుక్తంగాను ఉండి ప్రతి ఫలదళం ఒక చిరు ఫలంగా అభివృద్ధి చెందుతుంది. అటువంటి గుమికూడిన ఫలాలను సంకలిత ఫలాలు అంటారు. అనాస పనసలలో పుష్ప విన్యాసం మొత్తం ఒక ఫలంగా వృద్ధి చెందుతుంది. దీన్ని సంయోగ ఫలం అంటాం. ఇక్కడ చూస్తాం కదా మనం అనాస మరియు ఇంకేంటి పనస. ఈ అనాస మరియు పనసలలో పుష్ప విన్యాసం మొత్తం ఒక ఫలంగా అభివృద్ధి చెందుతుంది. దీనినే సంయోగ ఫలం. దీన్ని ఏమంటాము? అనాస మరియు పనసలలో పుష్ప విన్యాసం మొత్తం ఒక ఫలంగా అభివృద్ధి చెందుతుంది. దీన్ని సంయోగ ఫలం, కాంపోజిట్ ఫ్రూట్ అని అంటాం. విత్తనాలను గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.